అందరికీ నమస్తే అండి. మన ఛానల్ చూసే వాళ్ళందరికీ నా రిక్వెస్ట్ ఏంటంటే <clears throat> మీరు కంటెంట్ వైజ్ చూడండి అంతే. అంటే మీరు పెట్టిన హెడ్డింగ్కి దానికి తగ్గట్టు కంటెంట్ చెప్పానా లేదా, అందులో నిజమా లేదా అనేది చూడండి అంతే తప్ప వీడేంటి ఒక వీడియోలో ఒక పార్టీకి ఫేవర్గా చెప్తాడు, ఇంకో వీడియోలో ఇంకో పార్టీకి ఫేవర్గా చెప్తాడు అనే అనేది అయితే అనుకోవద్దు. నిజం నిజం ఏదైనా నిజమే. నిజం అనేది ఒకసారి ఒక సందర్భంలో ఒక పార్టీకి అనుకూలంగా ఉండొచ్చు, ఒక పార్టీకి వ్యతిరేకంగా ఉండొచ్చు, మరో సందర్భంలో ఒక పార్టీకి అనుకూలంగా ఉండి మరో పార్టీకి వ్యతిరేకంగా ఉండొచ్చు. నిజం అనేది మానదు కదా. సో ఇక్కడ నేను పెట్టిన హెడ్డింగ్ చాలామందికి అర్థమై ఉంటుంది, జగన్ జనం నిజం. ఎస్, మొన్న పదకొండవ తేదీన పొదిలి వెళ్ళినప్పుడు కానీ, ఈరోజు సత్తెనపల్లి వెళ్ళినప్పుడు కానీ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరకు వస్తున్న జనం ఏ విధంగా వచ్చారు, సో ఆ జనాల తరలింపులో వైసీపీ సక్సెస్ ఎంతవరకు అయింది, దీన్ని కూటమి ప్రభుత్వం ఏ విధంగా తీసుకోవాలి అనేది మనం ఒకసారి ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఈరోజు సత్తెనపల్లిలో జగన్మోహన్ రెడ్డి గారి మీటింగ్స్కి జనం వచ్చారు. పోలీసులు ఎన్ని ఆంక్షలు పెట్టినా, వంద మందికే పర్మిషన్ అని చెప్పినా, ఇరవై ఐదు చోట్ల చెక్ పోస్టులు పెట్టినా, హద్దు మీరితే కేసులు నమోదు చేస్తాం, చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం, చాలా సీరియస్ యాక్షన్స్ ఉంటాయని సాక్షాత్తు ఒక జిల్లా స్థాయి ఎస్పీ స్థాయి అధికారి ప్రెస్ మీట్ పెట్టి చెప్పిన ఈరోజు మీటింగ్కి జనం వచ్చారు, భారీగా వచ్చారు, పొలాల్లోంచి వచ్చారు. రోడ్ల మీద బారికేడ్లు పెడితే, దారికి అడ్డంగా బారికేడ్లు పెట్టి చెక్ పోస్టులు పెడితే పొలాల్లోంచి మరీ వచ్చారు, భారీ ర్యాలీగా వచ్చారు. కేసులు పెట్టుకుంటే పెట్టుకోండి, అరెస్ట్ చేస్తే చేసుకోండి అని. సో ఇది అంటే వైసీపీ వాళ్ళు ఒక ప్రదర్శన, ఒక సిగ్నల్ ఇవ్వాలనుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి జనంలో విపరీతమైన చరిష్మా ఉంది, సో ఆ వాటమి మమ్మల్ని ఏమీ చెయ్యలేదు. ఒక రాజకీయ పార్టీకి ఏం కావాలి? కాన్ఫిడెన్స్ కావాలి. ఆ కాన్ఫిడెన్స్ మొదట కార్యకర్తల్లో రావాలి, ఆ తర్వాత ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి. ఆ కాన్ఫిడెన్స్ క్రియేట్ చేసుకోవడమే ప్రస్తుతానికి వైసీపీ వాళ్ళు చేస్తున్న పని. నిజంగా నాకు మనస్ఫూర్తిగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న పర్యటనలన్నీ పనికిమాలిన పర్యటనలు, కానీ సక్సెస్ అవుతున్నాయి, జనం వస్తున్నారు. Note my words. ఆయన తెనాలిలో జాన్ విక్టర్ అక్కడికి వెళ్ళారు కదా పరామర్శకి, అదొక పనికిమాలిన ప్రోగ్రాం. ఒక గంజాయి బ్యాచ్, నిజంగానే వాళ్ళ మీద కేసులు ఉన్నాయి, రెండు వేల పద్దెనిమిది నుంచి వాళ్ళ మీద కేసులు ఉన్నాయి, అతను పరామర్శించడానికి వెళ్ళారు, అదొక పనికిమాలిన ప్రోగ్రాం. ఒక ఆత్మహత్య చేసుకున్న రైతును పరామర్శించడానికి వెళ్ళండి, అది మంచి ప్రోగ్రాం అంట, దానికి జనం వచ్చినా రాకపోయినా పట్టించుకోరు, కానీ జనం అయితే వచ్చారు. అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి బ్యాచ్ కానీ ఆ పార్టీ అదృష్టం కావచ్చు, ఆయన పనికిమాలిన ప్రోగ్రామ్స్ చేస్తున్నా జనం వస్తున్నారనమాట. సో ఈరోజు సత్తెనపల్లిలో పెట్టింది కూడా పనికిమాలిన ప్రోగ్రాం. లాస్ట్ ఇయర్ చనిపోయాడు ఈ నాగమల్లేశ్వరరావు గారు. ఆయన చనిపోవడంలో కూడా why TDP వాళ్ళ వేధింపులైన చెప్పడానికి ఏమీ లేదు. అక్కడ ఐదో తేదీన నాలుగో తేదీ రిజల్ట్స్ వచ్చాయి, ఐదో తేదీని చనిపోయాడు. Because of betting. Betting వలన ఎంతోమంది చనిపోయారు, పొలిటికల్ బెట్టింగ్స్ వలన. అవన్నీ బయటకు రావు.
దూబచర్ల, గోపాలపురం నియోజకవర్గం దూబచర్లలో ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్త చనిపోయాడు బెట్టింగ్ వలన. బెట్టింగ్ గెలిచి గెలిచినా సరే అతని డబ్బులు అతనికి రాలేదు, వేరే వాళ్ళందరూ అడుగుతున్నారు, అతను చనిపోయాడు, ఆత్మహత్య చేసుకున్నాడు. సో బెట్టింగ్స్ వలన చాలామంది చనిపోయారు. సో అంతే తప్ప చనిపోయారు కదా వేరే పార్టీ వాళ్ళు కుట్ర అనకూడదు. ఇక్కడ నాగమల్లేశ్వరరావు కూడా అంతే. సో కోట్ల రూపాయల్లో బెట్టింగ్ వేశాడు పార్టీ గెలిచేస్తుందనే నమ్మకంతో. పార్టీ మీద ఉన్న విపరీతమైన అభిమానం వాళ్ళ మైండ్లో గుజ్జు పోయేలా చేసింది, పార్టీ గెలిచేస్తుంది గెలిచేస్తుంది అనుకునేలా చేసింది. దాంతో ఇది పనికిమాలిన ప్రోగ్రామే. కానీ జనం వచ్చారు, జనం బీభత్సంగా వచ్చారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న అభిమానం చెదిరిపోలేదు. వైసీపీ పార్టీ అంటే ఆ ఎమోషన్ ఇంకా చెదిరిపోలేదు. అదే ఆ పార్టీకి బలం, అదే జగన్మోహన్ రెడ్డి గారికి బలం. మొన్న కూడా పొదిల్లో కూడా పొదిల్లో మీటింగ్ పెట్టినప్పుడు కూడా ఆ చుట్టుపక్కల నియోజకవర్గాల నుంచి ఇరవై పాతిక వేల మంది వచ్చారు. కనిగిరి, గిద్దలూరు, మార్కాపురం, దర్శి, ఎర్రగొండపాలెం, సంతనూతలపాడు, చీమకుర్తి, ఈ ఒంగోలు, ఈ ప్రాంతాలన్నింటి నుంచి వచ్చారు, భారీ భారీగా వచ్చారు. సో అక్కడ జనాలను చూపించడంలో వైసీపీ సక్సెస్ అయింది. అక్కడ జనం నిజం. ఈరోజు సత్తెనపల్లిలో కూడా అంతే. ఇన్ని ఆంక్షలు ఉన్నప్పటికీ చుట్టుపక్కల అటు గురజాల దగ్గర నుంచి ఇటు గుంటూరు వరకు, వినుకొండ, మాచర్ల, ఆ చుట్టుపక్కల పల్నాడు జిల్లా మొత్తం నుంచి జనం భారీగానే వచ్చారు. కొన్ని చోట్ల ఐదు వందల మంది రావచ్చు, కొన్ని చోట్ల వెయ్యి మంది రావచ్చు. ఓవరాల్గా జనం అయితే రావడం మాత్రం నిజం. సో ఇందులో పోలీసులు కేసులు పెడతారన్న భయం లేదు, అరెస్టులు చేస్తారు, నిఘా ఉంటుందన్న పట్టించుకోలేదు. అదేంటంటే వాళ్ళకి తెగించారు, ఇంకా కేసులు పెడితే పెట్టుకొని, సో ఎంత మాత్రం ఎన్నాళ్ళని కేసులు పెట్టకుండా ఉంటారు, ఎన్నాళ్ళని కేసులకు భయపడి ఉంటామని వైసీపీ వాళ్ళు తెగించారు. ఆ తెగింపు వైసీపీకి ఒక రకంగా మంచిదే, మంచి టానిక్లా పనిచేస్తుంది. సో నెక్స్ట్ నాలుగేళ్ళు ఇంకా పోరాడాలి వైసీపీ. సో పోలీసులు ఆంక్షలు పెట్టారు కదా అని ఇప్పుడు వెనకడుగు వేస్తే, అరే వంద మంది అన్నారు కదా వంద మందిమే వెళ్దాం, మూడు వాహనాలు అన్నారు కదా మూడు వాహనాలే వెళ్దాం అని అనుకుంటే రేపు పొద్దున్న ఇంకో ప్రోగ్రాంకి పోలీసులు ఇంకా ఆంక్షలు పెట్టవచ్చు. పైగా పోలీసులు ఏం చెప్పారు, అది చిన్న రోడ్డు అని చెప్పారు. అదేం చిన్న రోడ్డు కాదు, సత్తెనపల్లి నుంచి ఆ రెంటపాలు వెళ్ళే రోడ్డు ఏమో చిన్నది కాదు, ఫిఫ్టీ ఫీట్ రోడ్డు అది, ఈజీగా మూడు వెహికల్స్ పడతాయి. కానీ పోలీసులు చెప్పారు అక్కడ చిన్న రోడ్డు వెళ్ళడానికి లేదు అని. ఎందుకంటే పోలీసులు కూటమి అధికారంలో ఉంది, పోలీసులు అన్నాక అలాగే పనిచేస్తారు, తప్పదు. సో అయినా సరే అవేమీ పట్టించుకోకుండా కార్యకర్తలు రావడం, చెట్ల కింద విశ్రమించడం, టెంట్ల కింద ఉండడం, భారీగా బైక్ ర్యాలీ చేయడం, పొలాల్లోంచి వెళ్ళడం, జగన్మోహన్ రెడ్డి గారికి దారి పొడవునా స్వాగతం పలకడం, ఇవన్నీ కూడా వైసీపీకి మంచి బూస్టింగ్ ఇచ్చే అంశాలే. సో నేను చివరిగా చెప్పొచ్చేది ఏంటంటే, వీలైతే పనికొచ్చే కార్యక్రమాలు చేయండి. జనం ఎలాగో వస్తున్నారు, జనంలో ఎలాగ బలం ఉంది అని మీరు నమ్ముతున్నారు కాబట్టి జనాలకు పనికొచ్చే కార్యక్రమాలు చేయండి. పాపం వచ్చే వాళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు అని ఆలోచిస్తున్నారు తప్ప, జగన్మోహన్ రెడ్డి గారిని చూడడానికి వెళ్తున్నామని ఆలోచిస్తున్నారు తప్ప, ఆయన ఒక పనికిమాలిన కారణంతో వచ్చాడు, ఆయన ఒక పనికిమాలిన పనితో వచ్చాడు, ఆయన జనానికి ఉపయోగపడే పనితో రాలేదు అని ఏ ఒక్కరూ ఆలోచించట్లా. పాపం అది వైసీపీలో జగన్మోహన్ రెడ్డి గారి వీరాభిమానుల మైండ్ సెట్ అది. సో ఆ మైండ్ సెట్ని మీరు రాజకీయంగా బై ప్రజలకు ఉపయోగపడడానికి ఆలోచించ వాడుకోండి అని నేను చెప్తాను అనమాట. సో ఒక చాలా స్పష్టంగా నా ఇంటెన్షన్ చెప్పా. మేబీ ఇందులో చాలామందికి అర్థమైంది, అర్థం అర్థం చేసుకున్న వాళ్ళకి అర్థం చేసుకున్నంత కొంచెం ఒక లెవెల్లో ఆలోచిస్తే నేను చెప్పేది అర్థమవుద్ది. So thank you.